నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బాధ్యతల్ని షర్మిల గారు చేపట్టడం నుంచి రోజుకొక కామెంట్ చేయడం జరుగుతుంది. దానికి రీకామెంట్స్ వైసీపీ నుంచి రావడం జరుగుతుంది. అయితే తాజాగా జగన్ వల్లే కుటుంబం విడిపోయింది అని షర్మిల గారు ప్రకటించారు. అయితే షర్మిల గారు ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ వరకు యాత్ర చేస్తున్నారు. అందరూ అనుకుంటున్నట్టుగానే ఏమైనా కొత్త కామెంట్స్ చేయబోతున్నారా? వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య గురించి ఇక్కడ మాట్లాడబోతున్నారా అనే విషయాల నుంచి వివరించడానికి మనతో ఉన్నారు సీనియర్ అనలిస్ట్ అంకమరావు గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు మనకు తెలిసిందే, షర్మిల గారు మొన్ననే చెప్పారు, జగన్ గారి వల్లే కేవలం కుటుంబంలో విభేదాలు వచ్చాయి, నువ్వే కారణం అన్నయ్య అని ఆవిడ చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ యాత్ర స్పెషల్ ఏంటంటే అందరూ ఇచ్చాపురం టు ఇడుపులపాయ చేస్తే అక్కడ సంచలనంగా ఏమైనా ఆమె కామెంట్ చేసే అవకాశం ఉందా? వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య గురించి ఏమైనా మాట్లాడబోతున్నారంటారా?
నిస్సందేహంగా ఇప్పటికే సిబిఐ వాళ్ళ దగ్గర చాలా సమాచారం ఉంది. ప్రజలకి అర్థమైపోయింది ఎవరు దీనికి కారకులు, దీనివల్ల లబ్ధి ఎవరికి చేకూరింది, ఎవరికి అవసరం అనేది చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని తొలగించడం కోసం, తిరిగి వీళ్ళు అధికారంలో రావడం కోసం వాళ్ళు నారాసుర రక్త చరిత్ర అని చెప్పని జరిగిన దానికి కూడా వాళ్ళు ఏ విధంగా చిత్రీకరించారు, దానికి ఎంతో కొంత ప్రజలు ఆ ప్రాంతం వాళ్ళు నమ్మకపోయినా మిగిలిన ప్రాంతం వాళ్ళందరూ నమ్మటం కూడా జరిగింది. కాబట్టి ప్రభుత్వం అధికారం కోల్పోయింది. దాంట్లో ఒక భాగం ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇన్ని అత్యధిక స్థానాలు వచ్చేసి రావడం అనేది రాయలసీమలో అంత అన్ని ప్రాంతాల్లో వచ్చింది వాళ్ళకి, ఒక రాయలసీమనే కాకుండా మరి అన్ని చోట్ల కూడా ఆధిక్యత రావడానికి కానీ ప్రజలు ఆ పార్టీని గెలిపించడానికి కానీ రెండు కారణాలు బాగా ఉపయోగపడ్డాయి. ఒకటి వివేకానంద రెడ్డి గారి హత్య ఉదంతం, రెండవది కోడికత్తి, అతను జనపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తిని ఇంటి పేరు కోడికత్తిగా చేసి పారేసి ఆయన పాపం 5 సంవత్సరాల పై చిలుకు ఇప్పుడు కారాగారంలోనే మగ్గిపోతూ ఉన్నాడు. అట్లాగే వాళ్ళు చెప్పినటువంటి అబద్ధాలు వాటన్నిటి కూడా ప్రజలు బలంగా నమ్మారు, వాళ్ళకి అవకాశం కలగజేశారు. నిజమే కావచ్చు, ఆ రోజు కేంద్ర ప్రభుత్వమే చేసింది మా నాన్నగారి హత్య అంటే ఆయన హత్య గావించబడ్డాడు, అది ప్రమాదం కాదు హత్య అని చెప్పని దానికి రిలయన్స్ సంస్థ కేంద్ర పెద్దల సహకారంతో జరిగిందని చెప్పని ఆ రోజు ప్రజలు నమ్మించారు. నమ్మించబట్టే కాంగ్రెస్ పార్టీని కాదని జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నమ్మి రాజశేఖర రెడ్డి గారిని చనిపోవటానికి వాళ్లే కారణం అని చెప్పని నమ్మారు. మరి ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత అదే రిలయన్స్ సంస్థ అధినేత ముఖేష్ అంబానీ గారిని వారి కుటుంబ సభ్యుల్ని సాధారణంగా ఆహ్వానించడం, మరి వారికి విందు ఏర్పాటు చేయటం, అలాగే వాళ్ళ మనిషి అయినటువంటి పరిమళ నత్వానీ గారికి రాజ్యసభ ఇవ్వటం కూడా చూస్తూ ఉన్న తర్వాత ముక్కు నేలేసుకున్నారు జనాలు. అంటే రాజకీయ అవసరాల కోసం వీళ్ళు ఏమైనా అబద్ధాలు చెబుతారు, ఏమైనా చేయగలరు వీళ్ళు అని చెప్పిన ఒక నిర్ణయాన్ని అంతకుముందు వరకు మాట తప్పడు మడమ తిప్పడు అనే ఆలోచనలో ఉన్నవాళ్ళు కూడా ఇవన్నీ అధికారం కోసమే తప్ప మన కోసం అయితే కాదు, ముఖ్యమంత్రి పదవి అనేది ఆయనకు మాత్రమే అవసరం, రాష్ట్ర ప్రయోజనాల గురించి కాదు అనేది నిర్ణయానికి వాళ్ళు వచ్చారు. ఈ వచ్చిన సందర్భంలో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు, సిబిఐ వాళ్ళ యొక్క విచారణకు సంబంధించి జరుగుతున్న పరిణామాలు, మరి వాళ్ళు కొంతమందిని అదుపులో తీసుకోవటం, వాళ్ళ విచారణ సందర్భంగా ఇంకొంతమందిని అదుపులో తీసుకోవాలని న్యాయస్థానం ఆశ్రయించటం, మరి కొంతమందిని తీసుకుంటున్నామని చెప్పని అవినాష్ రెడ్డి గారికి సంబంధించిన దాన్ని కూడా వాళ్ళు ప్రయత్నం చేసినప్పుడు ఎంత డ్రామా జరిగిందో ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. అవన్నీ చూసిన తర్వాత సిబిఐ వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉందా, వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధీనంలో ఉందా ధర్మ సందేహం కూడా ఈరోజు ప్రజలందరికీ కలుగుతూ ఉంది. ఈ తరుణంలో దానికి ఒక సాక్షిగా ఈ సిబిఐ వాళ్ళ దగ్గరికి వెళ్ళేది కూడా చెప్పింది కాబట్టి ఇప్పుడు వరుసనే కుటుంబం విడిపోవడానికి జరుగుతున్న అన్యాయాల గురించి, తనకు జరుగుతున్న అన్యాయాల గురించి, రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాల గురించి ఏకౌరు పెడుతున్నటువంటి షర్మిల గారు రేపొద్దున వైఎస్ వివేకానంద రెడ్డి గారి అత్యుదంతం కూడా బయటికి తీసుకొస్తే ఆ బాంబు గనక ఒకసారిగా ప్రజల మధ్య గనక చెప్తే దాని పరిణామాలు ఇంకా చాలా తీవ్రంగా ఉంటాయి.
అయితే ఇంతవరకు మనం చూసుకున్నట్టయితే షర్మిల గారు ఎక్కువగా కుటుంబం గురించి, విభేదాల గురించి పెద్దగా మాట్లాడట్లేదు. రాష్ట్రంలో అభివృద్ధి ఎలా జరుగుతుంది, ఏం జరగలేదు, హామీలు ఏమైనా అని మాత్రమే ఇప్పటి వరకు మనం క్వశ్చన్ చేయడం చూసాము. అయితే ఇప్పుడు అందరూ ఏంటంటే ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య గురించి కానీ, లేకపోతే కుటుంబంలో వచ్చిన తేడాలు, విభేదాల గురించి కానీ మాట్లాడబోతున్నారని జస్ట్ గెస్ చేస్తున్నారు. మాట్లాడతారా నిజంగానే? అవి ఇప్పటి వరకు తీసుకురాలేదు కదా.
అంటే ఇప్పుడు వరకు ఆమె దూకుడు చూస్తూ ఉంటే అన్ని విషయాలు బయటికి చెబుతుందనే భావించాల్సి వస్తుంది.
ఓకే.
అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. ఎందుకంటే ఆమె జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో చూడటం ఆమెకు ఇష్టం లేదు, అది చాలా స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. ఎందుకంటే ఆమె జరిగిన అన్యాయాన్ని ఈ విధంగా ప్రతీకారం తీర్చుకోవాలని భావిస్తూ ఉందని చెప్పని ఆ మాటల వల్ల అర్థమవుతూ ఉంది. దాన్ని బట్టి చూసుకుంటా ఉంటే ఏ అవకాశాన్ని కూడా ఆమె వదిలిపెట్టదనే భావించాలి.
అయితే ఇంతకు ముందు వైఎస్ సునీత గారు దీని గురించి మాట్లాడారు, వైఎస్ వివేక హత్య గురించి చాలాసార్లు మాట్లాడారు, కానీ పెద్దగా ఈ కేసు అయితే ముందుకు వెళ్ళలేదు.
లేదండి, లేదు లేదు లేదు. ఆమె పోరాట ఫలితం వల్లే ఈ స్థాయిలో విచారణ జరుగుతూ ఉంది. ఇంతమందిని అదుపులో తీసుకోవడం కూడా జరిగింది. వీళ్ళు కాడి కింద వేశారు ఆ రోజు. సిబిఐ విచారణ కావాలందే జగన్మోహన్ రెడ్డి గారు. న్యాయస్థానానికి వెళ్ళి ఆ విషయాలు బయటికి చెప్పియొద్దు, ప్రతిపక్షాలు మాట్లాడే అంటే అప్పుడున్న అధికార పక్షం దాన్ని చర్చ చేయనియొద్దు, దాని గురించి విషయాలు బయటికి తీసుకురావద్దు అని చెప్పని న్యాయస్థానాల దగ్గరికి వెళ్తే మరి న్యాయస్థానాలు ఏం ఆలోచించింది ఇప్పుడు కూడా అర్థం కాదు, వాటి గురించి మాట్లాడొద్దు అని చెప్పని వాళ్ళు ఆంక్షలు పెట్టడం కూడా జరిగింది.
అంటే కావాలని డిలే చేస్తున్నారంటారా?
అందుట్లో తర్వాత ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు సిబిఐ విచారణ వద్దన్నారు, అలాగే సిట్టు కూడా సరైన విచారణ చేయలేదు. ఇవన్నీ చూసుకున్న తర్వాత ఆమెకి ఇది కుటుంబ హత్యరా బాబు, రాజకీయ హత్య కాదని భావించి ఆమె న్యాయస్థానాన్ని ఆశ్రయించటం, ఇక్కడ న్యాయం జరగకపోతే సుప్రీంకి వెళ్ళటం, అత్యుత్తమ న్యాయస్థానానికి వెళ్ళటం, వాళ్ళు దీని మీద ఏంది ఇలా జరుగుతుందని చెప్పని వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేసినందువల్ల ఈ మాత్రం కదలికైనా వచ్చింది. అయినా సరే న్యాయస్థానం విధించినటువంటి గడువును కూడా పూర్తిగా ఆ గడువులో కూడా వాళ్ళు విచారణ పూర్తి చేయకుండా ఇంకా ఏదో చేయాలని చెప్పిన వాళ్ళ సమయం కావాలని కోరటం, దానికి కూడా న్యాయస్థానం అంగీకరించటం, నత్తనడక ఎలా సాగుతుంది. ఇప్పుడు భారతదేశంలో చాలా గొప్ప సంస్థ అయినటువంటి సిబిఐ సంస్థ వాళ్ళు వచ్చి ఒక ఎంపీని అదుపులో తీసుకోవాలి అంటే ఎన్ని నాటకాలు ఆడారో అక్కడ జరుగుతున్నాయన్నీ ప్రజలు గమనించారు. కాబట్టి దాని మీద కూడా నమ్మకం పోయింది. దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి అబద్ధాలన్నీ వాళ్ళు పత్రిక, వాళ్ళ ప్రసార మాధ్యమాలు ప్రచురించినవన్నీ కూడా అవాస్తవాలని చెప్పి ప్రజలు భావిస్తున్న ఈ తరుణంలో దానికి ఒక ఇద్దరు చెల్లెళ్ళు, సునీత గారు, అలాగే ఇప్పుడు సొంత చెల్లెలు షర్మిల గారు కూడా దాని గురించి వివరంగా చెబుతారని భావిస్తున్నారు.
ఓకే, వివరిస్తే వైఎస్ కుటుంబం సపోర్ట్ ఎవరికి ఇస్తారు?
ఇంకా వైఎస్ కుటుంబం ఎవరుంది అక్కడ?
ఎక్కువగా అయితే వైఎస్ కుటుంబం అంతా షర్మిల గారికే సపోర్ట్ ఇస్తున్నారు ఇప్పటికీ. బట్ ఈ కేసు విషయంలో ఎవరికి?
వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినంత వరకు వైఎస్ కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఆ పార్టీలో ఉండకూడదు, పదవులు అనుభవించకూడదు అని చెప్పని ఒక తీర్మానానికి వచ్చి ఆ కుటుంబ సభ్యులందరినీ బయటికి పంపించారని చెప్పి ప్రణాళికబద్ధంగా అర్థమైపోతూ ఉంది. ఇప్పుడు నిలబడాల్సిన వైఎస్ కుటుంబం కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిలబడాలి. కాంగ్రెస్ పార్టీ అభిమానులు నిజంగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అభిమానులు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అయ్యి ఉంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తమ్ముడికి జరిగినటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి ఆ హత్యాకాండకు సంబంధించి వాళ్ళు ఎవరు చేశారో వాళ్ళకి అర్థమైపోతే ఆ చేసిన వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయుధమైనటువంటి ఓటు ఆయుధంతో శిక్ష వేస్తే న్యాయం చేసినట్టు. ఇది
అయితే మనం చూసుకున్నట్టయితే ఇన్ని రోజుల నుంచి అయితే పెద్దగా ముందుకు వెళ్ళలేదు. మరి ఇప్పుడు ఎలక్షన్స్కి చాలా తక్కువ టైం ఉంది. అసలు ఈ టాపిక్ ఎలక్షన్స్ ముందే వస్తుందంటారా?
వస్తుందే తప్ప కేంద్రం ఆధీనంలో ఉన్నటువంటి సిబిఐ సంస్థ కావచ్చు, న్యాయస్థానాలు కావచ్చు, దాన్ని వెంటనే ముందుకు తీసుకెళ్తారని కానీ, సత్వర న్యాయం జరిగిద్దని కానీ, సునీత గారికి న్యాయం జరిగిద్దని కానీ అయితే నేనైతే భావించను.
ఓకే, షర్మిల గారు ఇంకా ఏమేం కామెంట్స్ చేయబోతున్నారు అంటారు మీరు?
రోజుకొక అంశాన్ని బయటకు తీసుకొస్తారు.
అంటే స్పెషల్గా ఇచ్చాపురం ఇడుపులపాయ యాత్రలు.
అంటే ఇప్పుడు దీనికి సంబంధించి ఆ ప్రాంతాలను బట్టి ఇప్పుడు ఒక్కో ప్రాంతంలో ఉన్న సమస్యల గురించి ఏకవరు పెడతారు. అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు కదా, అభివృద్ధి గురించి నేను వస్తాను, పరిశీలనిస్తాను, ప్రతిపక్షాలు కూడా వస్తాయి, పత్రికా వాళ్ళు కూడా వస్తారు, ప్రసార మాధ్యమాల వాళ్ళు వస్తారు, అందరి సమక్షంలో మీరు చేసిన అభివృద్ధిని పరిశీలిస్తాము, సమయం మీరు చెప్పండి, ప్రదేశం మీరు చెప్పండి అని చెప్పిన మాట్లాడుతున్నారు కదా. అట్లానే మిగిలిన అంశాలు కూడా ఒక్కొక్కటి మాట్లాడుతూ ఉంటారు. దానికి వీళ్ళ దగ్గర సమాధానాలు లేవు కదా. ఇక ఆమె ఎన్ని అంశాలు బయటికి తీసుకొస్తారు? ఇప్పుడు ఒకే పని ఆమె మాట్లాడుతుంది, ఒకే పని అన్న మాట్లాడతారు, బేరీజ్ వేసుకుంటారు కదా జనం కూడా.
ఓకే అండి. ఓకే అంకంరావు గారు, మొత్తానికి షర్మిల గారు అయితే వైసీపీని టార్గెట్ గట్టిగానే చేశారు, ముందుకైతే దూసుకెళ్తున్నారు. ఏం జరగబోతుంది, ఎలా పరిస్థితులు మారబోతున్నాయి అనేది మనం వెయిట్ చేసి చూద్దాం. Thank you.